T one Telugu న్యూస్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ఎంపీ వెంకట mithun reddy రాజమండ్రి జైలు నుంచి విడుదలైన నేపథ్యంలో చేలూరు ఎంజీ సర్కిల్లో టపాకీలు పేలుస్తూ పండ్లు, పలహారాలు, బిస్కెట్లు పంచి విజయోత్సవం జరుపుకున్నారు. ఈ కార్యక్రమం పట్టెవాండ్లపల్లి టూ ఎంపీటీసీ సభ్యురాలు చేలూరి గొర్లకాంతం భర్త అయిన మురిసిపల్లి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంలో గొడుగోరపల్లి ప్రకాష్, శ్రీనివాసులు, నాగరాజు, మోహిత్ సాగర్, గుగ్గిల్పల్లి శ్రీనివాసులు, రామాపురం ఆంజనేయులు, ఎర్రబల్లి అమర మల్లి మరియు వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు భాగవహించారు.
ఈరోజు మన రాజంపేట వెంకట mithun reddy గారు ఎంపీ గారు అయినటువంటి అక్రమ నిర్బంధంలో లిక్కర్ స్కాములో డెబ్బై ఒకటో రోజులో రిలీజ్ అయినాడు. ఆ కడిగిన ముత్యములా బయటకు వచ్చినాడు. ఆయన వీర అభిమానంగా పటిమల్లి టూ ఎంపీటీసీ సభ్యుడిగా చేలూరు గొర్ల కాంతమ్మలో వైపాస్ శ్రీనివాస్ రెడ్డిగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీర అభిమానిగా మా రాజశేఖర రెడ్డి గారి అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో, పెద్దిరెడ్డి ఫ్యామిలీ అభిమానంతో ఈరోజు పెద్దిరెడ్డి mithun reddy గారు, venkata mithun reddy గారు ఈరోజు డెబ్బై ఒక్క రోజు విడుదలైన స సందర్భంలో ఇక్కడ నాకు తోచిన కాటికి, నాకు వచ్చిన కాటికి, నాకు నచ్చిన కాటికి ఈరోజు చేలూరులో, చేలూరు అనేది ఒకటి ఆంధ్రాకు కర్ణాటకకు అనుసంధానం కాబట్టి ఇక్కడ నేను ఈ ప్రోగ్రామును నిర్వహించడం అయింది. కాకపోతే venkata mithun reddy గారు ఎప్పుడు కూడా కడిగిన ముత్యములా ఏమి ఈరోజు పార్లమెంట్లోనే పార్లమెంట్లోనే ఫ్లోరర్ లీడర్గా కూడా పనిచేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి venkata mithun reddy గారు, ఎంపీ రాజంపేట. ఈరోజు పెద్దిరెడ్డి ఫ్యామిలీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తనయుడుగా, ద్వారకనాథ్ రెడ్డి అన్న కొడుకుగా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డిగా పాలన పరిపాలన అందించే ఏకైక వ్యక్తి venkata mithun reddy గారు, రాజంపేట ఎంపీ గారు.
ఈ రోజు కర్ణాటకలో కూడా అతనికి ఎంతో మంది వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, వీర అభిమానులు ఎంతో మంది ఇక్కడ ఆయన అభిమానులు చాలా మంది ఉన్నారు. ఆ సభ సందర్భంగా ఆయన యొక్క నీతి నిజాయితీ కడిగిన ముత్యంలా బయటకు వచ్చినాడని తెలియజేయడానికే నేను ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఈ సమయంలో నిర్వహించడం జరిగింది. జై జగన్, జై జగన్, జై జై జగన్, జై మిథున్ రెడ్డి, జై జై మిథున్ రెడ్డి, జై మిథున్ రెడ్డి, జై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జై ద్వారకనాథ్ రెడ్డి, జై శ్రీనివాస్ రెడ్డి జిందాబాద్.